ఫ్రెండ్స్, చాలామంది నాకు నాగోల్ వైపు కానీ, నాగోల్ మెయిన్ రోడ్కి కానీ, అలాగే Nagole To LB Nagar road కానీ దగ్గరలో ఉంటే ఒక హౌసెస్ చెప్పండి అని చెప్పారు. ఈ వీడియో వాళ్ళ కోసమే అండి. 150 గజాల్లో కట్టిన రీసేల్ హౌస్ సేల్కి తీసుకొచ్చానండి. 15 to 20 years అండి. ఇల్లు వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈ హౌస్ వచ్చేసి 2 BHK portion ఉంటుంది. ఇది 30 ఫీట్ రోడ్ అండి. మనకి ఇంటి ముందు ఉన్న 30 ఫీట్ రోడ్ ఇది. ఇల్లు చాలా బాగుంటుందండి. ఇల్లు డైమెన్షన్ సైజ్ వచ్చేసి 27 x 50 ఉంటుందండి. ఇల్లు ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడంటే హైదరాబాద్ నాగోల్ అండి. నాగోల్లో మన న్యూ నాగోల్ కాలనీ ఉంటుంది. ఆ కాలనీలో సేల్కి వచ్చిందండి. మీకు వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 2 BHK portion ఉంటుంది. మీకు లాక్ లేదండి. చాలా ట్రై చేశాను, వాళ్ళు సమయానికి రాలేదు. అందుకనే నేను ఓన్లీ బయట నుంచే వీడియో ఇస్తున్నాను. చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నేను మీకు ముందు ముందే కీస్ అనేది అరేంజ్ చేస్తాను. ఇల్లు చాలా బాగుంటుంది లోపల నుంచి. ఇది 15 to 20 years old house అనే కానీ చాలా బాగుంటుంది హౌస్ వచ్చేసి. ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీకాంత్ యాదవ్, TS property route channel అండి. ఇంతవరకు నా పేజీని ఫాలో అయిపోతే ఫాలో చేయండి. మీకు ఏ లొకేషన్ కావాలో కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీ సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. చూడండి, చుట్టుముట్టు మనకు సెట్ బ్యాక్ ఉంటుందండి. మీకు స్ట్రాంగ్ పిల్లర్ కన్స్ట్రక్షన్ అండి. ఈ బిల్డింగ్ వచ్చేసి, ఇల్లు వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మీకు పైన కూడా చూపిస్తా చూడండి. డైమెన్షన్ సైజ్ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ప్రైమ్ లొకేషన్ అండి. ఈ కాలనీ వచ్చేసి న్యూ నాగోల్ కాలనీ అంటే చాలా బాగుంటుంది. కాలనీ వచ్చేసి నాగోల్ టు ఎల్బీనగర్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే నాగోల్ టు కొత్తపేట రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. హౌస్ వచ్చేసి సైజ్ కూడా బాగుంటుంది. మీకు లోన్ కూడా వస్తుంది తీసుకుంటే. మీకు పేరుకే పాతిల్లు కానీ చాలా బాగుంటుంది ఇల్లు వచ్చేసి. ప్రైస్ వచ్చేసి 1 కోటి 50 లక్షలు అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. అంటే 1 crore 50 lakhs చెప్తారు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మనకి ల్యాండ్ రేట్కి ఇస్తారండి ఇల్లు వచ్చేసి. మీకు ప్రాపర్టీ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే ఓకే అనుకుంటే ముందు ముందు కాల్ చేయండి, నేను కీస్ అరేంజ్ చేస్తాను. డైలీ ఫాలో అవ్వండి మన ఛానల్ని. మంచి మంచి ప్రాపర్టీ మేము ముందుకు తీసుకొస్తాము. Thank you friends, thank you all, thank you for watching. Have a good nice day.